నమస్తే, welcome to S S G news T V. మేము ముందుంది శ్రీనివాస్. మరి నిన్నటి రోజున పిడుగుపాటు, చెన్నూరులో పిడుగుపాటుతో ఒక వ్యక్తి, దుర్గం రాజమల్లు అనే వ్యక్తి మరి ఆ, పిడుగుపాటుకు గాయపడినట్టు తెలిసింది. ఆ వార్త అన్ని ప్రచురణ అన్ని పేపర్లలో వార్తలలో వచ్చింది. మరి అసలు ఎట్లా జరిగింది, ఏంటిది, ఆ గ్రామస్తులు చూసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి కనుక్కుందాం. మరి ఏ విధంగా జరిగింది, అసలు అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, వర్షం వస్తున్నా కూడా అక్కడికి వెళ్ళారు. మరి చెప్తున్నారు మన రామగుండం కమిషనర్ గారు చెప్తున్నారు, మన కలెక్టర్ గారు కూడా చెప్తూ ఉన్నా కూడా ప్రజలు ఆ, మరి ఇట్లా ఎందుకు చేస్తున్నారు, అసలు దీనికి కారణ కారణం ఏంటిది అని చెప్పేసి ఆ గ్రామస్తులు అడిగి కనుక్కుందాం. మరి అసలు అప్పుడు వర్షం వస్తూ ఉండే కదా, వర్షంలోనే వెళ్ళారా లేకపోతే అంతకుముందే వెళ్ళారా?
అసలు ముందే వెళ్ళి
వర్షం కంటే ముందే వెళ్ళిండు.
ఆహా.
వర్షం కంటే ముందే వెళ్ళేదాకా అక్కడికి పోయేదాకా జోరు అందుకున్నది
అందుకోండి మూడు మూడు
ఆ.
వర్షం. చెడేలు చడేలు అనుడు ఒక్కడే ఉండే.
ఆ.
ఇంకా ఆయన పక్కకు ఇంకా అటు ఒకడు దూరం ఉండే.
ఆహా.
ఆడ చూసి చెప్పు తెరకైంది, అందరం మురికినాం.
పిడుగు అనేది ఈ చెట్ల దగ్గర బాగా పడేది అవకాశం ఉంటుంది అని చెప్పేసి చెట్ల మీద పడుతుంది అంటారు.
చెట్ల మీద పడుతుంది.
మరి ఆ చుట్టుపక్కల ఏమైనా చెట్లు ఉన్నాయా?
లేవు చెట్లు
లేవు లేవు.
చెట్లు ఏం లేవు
లేవు,
మొత్తం జంగల్ లేదా పొలం
పొలాలలో, చెట్లు ఏం లేవు.
పొలంలో పొలంలో వరి
ఆహా.
చెట్లు లేవు,
పొలంలో
ఆహా.
జంగల్ లేదు, ఏం లేదు, చెట్టు కూడా లేవు.
జంగల్ లేదు,
అంటే అను- అతను చేలో ఉన్నారా, పొలంలో ఉన్నారా?
చెట్
పొలంలోనే
పొలం
పొలంలోనే గండు తీద్దామని పోయినట్టున్నది. నీళ్ళు వరద ఎక్కువ వస్తుంది కదా, నీళ్ళు నీళ్ళు గండు తీద్దామని పోయిండు.
మొలకాడు అట్లా
పోయే వరకు ఏమైందంటే ఈ పోయి అంగబడ్డాడు కావచ్చు, గండి తీస్తాడు కావచ్చు.
ఉమ్.
ఆ తీయంగా ఏమైందంటే ప్లస్ పాయింట్ ఈ మనిషి అంగబడి తీయంగా అది సరసర అని వేసింది. ఆయన కళ్ళ సందులోకి వెళ్ళి ఏదో ఉండే
వేసింది.
ఉమ్.
వేసింది, ఆ కళ్ళ సందులోకి వెళ్ళి వెళ్ళిపోయింది.
ఉమ్.
అట్లా చూసిన వాళ్ళు అది ఆ గట్టి మీద వేసి ఫోన్ చేస్తే మేము పోయినాం.
వేసింది మనిషి వాళ్ళు ఎప్పుడు వేసింది ఆన మగ్గినాక
అంటే
ఆయన మగ్గినాక
పోయింది.
తను గాయాలతో అంటే అప్పటికి ఇట్లా గాయం అంటే మా మామూలుగా మాట్లాడుతూనే ఉన్నారా?
గాయమైంది కొంచెం మామూలుగా.
అప్పటికి చూసే చూసే వరకు గంట సేపటికి సోయికి వచ్చినాక అప్పటికి ఇక మామూలుగా మాట్లాడుతున్నాడు. ఇట్లా చే ఇట్లా పిలుస్తాను అన్నట్టు, ఇక నన్ను కాపాడులని చాలా బండి నన్ను కాపాడాలని
అందులో బండి నీళ్ళల్లా
నీళ్ళలే బండి
కీకేసుకుంటే పిలుస్తాను అన్నట్టు.
ఆహాహా. ఆ చుట్టుపక్కల
దయ్యమనుకో భయపడి అయిపోయింది.
ఆ చుట్టుపక్కల వాళ్ళు ఇక దూరం ఉన్నారు,
చుట్టుపక్కల జనాలు ఎవరైనా ఉన్నారా?
ఒకళ్ళు
ఎవరు లేకుండా అప్పుడు అప్పటికి.
మీకు ఎట్లా తెలిసింది?
అంటే వాన వెలిచినాక ఇంకొక నిమ్మశెట్టి రామయ్య ఇంకొక ఒక పెద్ద కొడుకు ఉండే,
ఇంకొక అతను పోయిండు
ఆహా.
ఆయన పొలం కాడికి పోయిండు. పొలం కాడికి పోతే ఇట్ట దాదా కాపాడాను అన్నట్టు అంటే పోయి చూసి దాని సెల్ అడిగి ఫోన్ చేసి ఆయన ఒకటి మీద వేసిండు.
ఒకటి ఒకటి మీద
ఆహా, తను ఇట్లా మా- ము- పిడుస పట్టుకుపోయి ఉన్నాడు కదా.
అలాగే చలి చలి పెడతలేదా?
చలి.
ఆహాహా, చలికి.
నీళ్ళు కదా.
నడువుల బండి నీళ్ళ
చలికి అనకలేక నీళ్ళల్లో ఉన్నాయి. గంట గంట రెండు గంటల సేపు నీళ్ళల్లో ఉన్నాయి.
మూడు గంటలు నీళ్ళలోనే ఉండే, మూడు గంటలు నీళ్ళలోనే ఉండే.
మూడు గంటల
గట్ట అయ్యి అందుకని ఇట్లా పట్టుకొని ఉన్నాడు మనిషి, మంటకు ఆగలేక
అప్పుడే అర్ధ ఎక్కుతాను. మంట కాగలేక అందులోనే ఇది అయింది.
ఇదైంది.
ఓకే, ఇది గ్రామస్తులు చెప్తున్న ఆ, ఇది గ్రామస్తులు చెప్తా ఉన్నారు ఈ విధంగా. అయితే మనకు మన ప్రభుత్వ అధికారులు చెప్తున్నది ఏంటంటే, వర్షాలు అధికంగా ఉన్నప్పుడు చేలల్లో కానీ అడవుల్లో కానీ ఎలా బయటికి వెళ్ళకండి, వరదలు వరదలు కూడా చాలా అధికంగా వస్తూ ఉన్నాయి. వచ్చే వర్ష వర్ష వచ్చే వర్షాలు కూడా చాలా అధికంగా ఉన్నాయి కనుక మీరు ఇండ్లలో నుంచి బయటికి వెళ్ళకండి, అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకండి అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు పట్టుకోపోతా.
మరి ఇప్పటికైనా పాటించండి. ఇతను తన ప్రాణాన్ని కోల్పోయి మళ్ళీ తిరిగి సంపాదించుకున్నట్టు కనబడుతుంది. అంటే మృత్యుంజయుడిగా నిలిచినాడు. నిజం చెప్పాలంటే ఆ దేవుని ఆశీర్వాదం ఆయనకున్నట్టున్నది. ఈ ప్రజల అభిమానం కూడా ఆయనకుంది. ఆయన ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటా ఉన్నారు. మరి ఇకపైన జరిగి అంటే ఇకపైన కూడా వర్షాకాలం, ఇదంతా వర్షాకాలం కాబట్టి ఎవరు ఇట్లాంటి సందర్భాలలో వర్షాల్లో బయటికి వెళ్ళకండి అని చెప్పేసి చెప్ తెలుపుతా ఉన్నారు. చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.